ఇప్పుడు లేనప్పుడు విధంగా కల్లూరులో మహిళలు కానీ పిల్లలు కానీ ఎంతో స్వచ్ఛందంగా వచ్చేసి అక్కడ ఆ గుడి పక్కన స్టేజ్ పక్కన ఒక బిల్డింగ్ పైన చూస్తే సుమారు ఒక యాభై మంది పిల్లలు యూనిఫామ్ ఇంకా ఉన్నారు. వాళ్ళు
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పేసి వాళ్ళందరూ టయానికి షూలు బూట్లు అన్ని వేసుకున్నారు. ఇక్కడ కూడా పిల్లలందరూ ఉన్నారమ్మా. మీకు ట్యాబ్లెట్ వచ్చినాయమ్మా? వచ్చినాయా? గత ఉన్నాయా? బాగా చదువుకున్నారా? చాలా మంది కొంతమంది ప్రతిపక్ష నాయకులు చెప్తా ఉంటారు, వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, వీళ్ళకి ట్యాబ్స్ అవసరం లేదు అంటారు. ట్యాబ్లు అవసరం అవసరం లేదమ్మా? అవసరం అవసరం లేదా? ఇంగ్లీష్ మీడియం అవసరం అవసరం లేదా చేసి దాంట్లో అంటే ఒక పార్ట్ ఒక ఇరవై ఎకరాలు మంచి మంచి చెరువు చేసుకొని రేపు ఎలక్షన్లు అయిన తర్వాత సీఎం గారి దృష్టి తీసుకెళ్లేసి పూర్తిగా కురిచేడు మండలానికి ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా సాగునీరుకి ఈ సంవత్సరం కొంచెం వర్షాలు తక్కువ వల్ల సాగునీరు ఇబ్బంది ఉంది. ప్రతి సంవత్సరం సాగునీరుకి కూడా ఇబ్బంది లేకుండా ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, రైతులకి ముఖ్యంగా మిర్చి అయినా పొగాకైనా గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ ఇంత రేట్లు ఎప్పుడూ లేవు. సుమారుగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు రూపాయలు పొగాకు రేటు ఉందంటే, అదేవిధంగా మిర్చికి కూడా అంత రేటు ఉందంటే జగన్మోహన్ పుణ్యం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. రైతులందరూ హ్యాపీగా ఉన్నారు మన ప్రభుత్వంలో. అందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని బలపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ మన కళ్యాణంలో మీటింగ్ పెట్టినప్పుడు ఒక వాలంటీర్ అడిగాడు, సార్ మాకు ప్రమాద బీమా కావాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఎవరికి ఆలోచన రాలే, ఆ పిల్లోడికి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. సార్ మేము రకరకాల ప్లేస్లో జర్నీలు చేస్తున్నాం, బైకులు పోతుంటాము, ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నప్పుడు అన్నప్పుడు నేను అమ్మగారు అనుకొని మా బూచేపల్లి వెంకమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి సుమారుగా ఐదు లక్షల రూపాయల బీమా, ప్రమాద బీమా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన వాలంటీర్లందరికీ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాని తర్వాత
మనకి నాకు నేను జిల్లా పరిషత్ చైర్మన్, మా జిల్లా పరిషత్ లో పదమూడు జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు. వాళ్ళ ఏడుగురు, ఒకరు ఎక్కువే ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ కన్నా. ఇటువంటి మహిళలకి ముఖ్యమంత్రి గారు మనకి ముందుండి ఎంతో ధైర్యంగా మనందరికీ ధైర్యం ఇచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మనకి మనందరం కలిసిమెలిసి మనం రేపు వచ్చే ఎలక్షన్లో ఇరవై నాలుగులో మన ముఖ్యమంత్రి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకుందామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మనకి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మనకి ఇన్ఛార్జిగా ఉన్నారు. రేపు ఇరవై నాలుగులో మనకి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు.
ఏఎంసీ డైరెక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి అడుసుమల్లి రాజ్యలక్ష్మి గారు ఏఎంసీ డైరెక్టర్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ దేవాల వెంకటేశ్వర గారు ఏఎంసీ డైరెక్టర్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.